ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Adalat with advocate Ramya గారు వారి రోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
వాళ్ళ ప్రాబ్లమ్ని మీతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాం.
షూర్ అండి.
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు?
ఆశా కుమారి అండి.
ఆశా కుమారి గారు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
ఆంధ్ర మేడం, తాడేపల్లిగూడెం అండి.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే.
ఆశ గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా ఇప్పుడు మాట్లాడతారా? పర్లేదా?
ఆ, పర్లేదు మేడం, మాట్లాడుతున్నాను.
చెప్పండి అమ్మా, ఎవరు ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
మాది వెస్ట్ గోదావరి మేడం, తాడేపల్లిగూడెం పక్కన జరుస్తారు మేడం, పెంటపాడు మండలం అండి.
అమ్మా
ఇది మాది లవ్ మ్యారేజ్ మేడం.
ఎప్పుడు?
రెండు వేల పదిహేనులో అయింది మేడం. రెండు వేల పదహారులోనే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున అయింది మేడం. అప్పటికే మా ఫాదర్ పాయిజన్ తీసుకుని చనిపోయారు. ఇష్టం లేదండి. మా అత్తగారు, మా మామగారు మా లవ్ మ్యారేజ్ వల్ల ఇష్టం లేక మా డాడీని టార్చర్ చేయడం వల్ల ఆయన పురుగుల మందు తాగి చనిపోయారు మేడం.
ఏం చెప్తున్నావు? మీ ఇద్దరికి ఎలా పరిచయం అమ్మా, మీ ఆయనకి నీకు?
ఇద్దరు ఒకే ఊరు మేడం.
అతనేం చేస్తాడు?
వెంట పడ్డాడు మేడం.
ఒక్క నిమిషం నాన్న, అతనేం చేస్తాడు, మీరేం చేస్తారు? బాధపడకండి అమ్మా, చెప్తాను, మాట్లాడదాం.
తన ఇంటర్మీడియట్ అయింది సార్ మేడం మా ఇద్దరికి. తను ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ లోని డిస్కనెక్ట్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు మేడం.
ఓకే. ఎందుకు మరి ఇద్దరు ఒకే కమ్యూనిటీ, ఒకే క్యాస్ట్, కాస్త ఉన్నంతలో ఒకే ఊరు, ఎందుకు వద్దనడానికి కారణం ఏంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళు?
అది అంటే ఫస్ట్ గుండా మా మేనత్త గారు అబ్బాయితో మాకు గొడవ అయింది మేడం. అప్పుడు నాకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మేడం. ఆ గొడవ అయిందండి. తర్వాత పోలీస్ కేసు గట్రా అయింది, సెటిల్మెంట్ అయిపోయింది మేడం.
అంటే ఏంటి మీ మేనత్త గారు అబ్బాయితో మీకు ఏమైనా లవ్ ఉందా, లేకపోతే పెళ్ళి అనుకున్నారా ఏంటి?
అందుకే అంటే అబ్బాయి లవ్ చేస్తున్నాడని చెప్పింది. ఇంట్లో ఎవరు ఒప్పుకుంటే మాకు ఇష్టం లేదు మేడం. అబ్బాయి లవ్ అనే వెనకాల పడ్డాడండి.
ఓకే.
చిన్న వయసు కదా, ఇంకా టెన్త్, ఇప్పుడు టెన్త్ అయింది మేడం.
ఓకే. సో అతన్ని కట్ చేయించుకున్నారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అతని హెరాస్మెంట్ ఆపారు.
చిన్న వయసు ఆపాం మేడం.
తర్వాత ఏమైంది?
తర్వాత నుంచి ఈ అబ్బాయి నాకు వెంట రావడం మేడం. ఈ అబ్బాయి కూడా నాకు, ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం, ఈ అబ్బాయికి నేనంటే ఇష్టం మేడం.
ఓకే నాన్న.
ఈ గొడవ అంతా కూడా ఊర్లో అబ్బాయి అయినా సరే గొడవ చెప్పేలాగా మా మేనత్త గారు అబ్బాయితో నాకు గొడవ అయిందని చెప్పి చెప్పాను మేడం అబ్బాయికి.
ఇప్పుడు మీ వయసు ఎంతమ్మా?
నాకు తెలియదు ఇప్పుడు మేడం.
ఇప్పుడు మీ ఏజ్ ఎంత, మీ ఆయన ఏజ్ ఎంత?
నాకు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మేడం, తను ట్వంటీ సిక్స్ అండి ఇప్పుడు.
ఓ టూ థౌజండ్ సిక్స్టీన్లో అంటున్నావు, అప్పటికి గట్టిగా ఎయిటీన్ ఇయర్స్లోకి వచ్చినట్టు మీ ఇద్దరు పెళ్లి చేసుకునే టైంకి.
అవును మేడం.
ఓకే, చెప్పమ్మా.
ఇప్పుడు మా అందరూ కూడా మళ్ళీ పెద్ద మా డాడీ వాళ్ళందరూ మాట్లాడుకునేటప్పటికి సరే గొడవ అంతా చిన్న పిల్లలు కదా, ఏ తెలుసుకోలేని ఏ గొడవలు కదా, సర్లే ఇంకెందుకులే టూ ఇయర్స్ ఆగితే ఇద్దరికి మైనారిటీ పెరిగి మ్యారేజ్ చేయొచ్చు అని డిసైడ్ అయ్యామండి.
ఆ! ఓకే.
డాడీ అనుకున్నారు. కానీ లాగులో మా మావయ్య గారు ఫోన్ మీద ఫోన్ చేశాను డాడీకి, నా తండ్రికి, ఇలాగే ఆడపిల్లని కనేసి వదిలేసావా, మా పెద్ద ఉన్న వాళ్ళం మేము అలాగే ఇలాగని చాలా మాట్లాడింది. డాడీని ఇంకా ఆలోచించుకునే గ్యాప్ ఇవ్వకుండా చేసేసారండి.
ఓకే. ఆ ఫోనులు చేసి అవమానిస్తూ ఆడపిల్లని కని రోడ్డు మీదకి వదిలేసావా?
ఇప్పుడు మా హస్బెండ్ ఏమో
ఉన్న వాళ్ళకి గేలం వేయమని వదిలేసారా? మా అబ్బాయి జీవితం నాశనం చేస్తున్నారు అది ఇది అనేసరికి మీ నాన్న ఫీల్ అయ్యాడా?
ఫీల్ అయిపోయారండి డాడీ.
అయ్యయ్యో! ఆ!
ఫీల్ అవడం వల్ల ఇంకా సరే మీతేనేమో మా ఆయన గారేమో మీ డాడీని మా డాడీ టార్చర్ పెట్టేస్తున్నారు, మా ఇద్దరికి పెళ్లి చేయరు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడు అని చెప్తానండి. ఇంక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాం మేడం.
ఆహా! ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మా డాడీకి ఫోన్ చేసి అయ్యో మాటలు మాట్లాడడం వల్ల డాడీ మళ్ళీ పాయిజన్ తీసుకునండి ఇంకా చనిపోయారు మేడం.
మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్లి పెళ్లి చేసుకున్నాక మీ నాన్నగారికి మీ నాన్నగారు చనిపోయారా?
అవును మేడం.
మీ ఇద్దరు అంటే మీ వాళ్ళు ఫోనులు చేయడం వల్ల మీ మీ నాన్నగారిని అవమానిస్తుంటే ఆయన భరించలేక మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అన్నారు మిమ్మల్ని. మీరిద్దరు అతను కూడా బయటకొచ్చేసాడా? నువ్వు ఒక్కదానివే ఎళ్ళావా?
మా మా ఆయన గారు ఫోన్ చేసండి వచ్చా అని చెప్పారండి, వెళ్ళిపోయాను నేను.
ఆ! ఓకే. మనిద్దరం వేరే పెళ్లి చేసేసుకుందాము అని పి పిలిస్తే మీరు ఇంట్లో నుంచి ఎళ్ళిపోయారా లేచి?
వెళ్ళిపోయాం మేడం.
మీరిద్దరు మ్యారేజ్ ఎక్కడ చేసుకున్నారమ్మా?
మేము మ్యారేజ్ మామూలుగా ఇంకా మ్యారేజ్ చేసుకోలేదండి, తర్వాత వేరే రూమ్ తీసుకుని ఉన్నాం మేడం.
ఆ! ఆ! ఓకే. ఈళ్ళ హెరాస్మెంట్లు పడలేక అబ్బాయి నిన్ను ఇంట్లో నుంచి బయటకొచ్చేసేయి.
గారు
మా ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని స హెరాస్ చేస్తున్నారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇదంతా అయ్యే పని కాదు. మనిద్దరం ఎట్లైనా పెళ్లి చేసుకుందాము అని నిన్ను బయటికి పిలిస్తే నువ్వు ఇక అతన్ని నమ్మి బయటకెళ్ళిపోయావు. అయినా గాని మీ మామగారు వాళ్ళు మీ నాన్నగారికి ఫోను చేసి బాగా హెరాస్ చేస్తే ఆయన సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయారు.
వెళ్ళిపోయాను మేడం. అవును మేడం.
ఆ!
లెటర్ కూడా మీకు వాట్సాప్ లో సెండ్ చేశాను మేడం. అది మా ఆయన గారు కోర్టులో లెటర్ వేసి ఇచ్చి మళ్ళీ పెద్దల సాక్షిగా పెళ్లి చేసుకున్నారు మేడం.
అదేలేమ్మా. ఆ!
అంటే డాడీ అండ్ ఫ్రెండ్స్ ద్వారా, పోలీస్ స్టేషన్ ద్వారా, కోర్టు ద్వారా పెళ్లి చేసుకున్నారు మళ్ళీ ఇంటికి వచ్చి.
ఓకే అమ్మా.
అప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఇష్టపడలేదు మేడం. డాడీ చనిపోయినా సరే అప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉన్నాను మేడం. కానీ తను ఫోర్త్ మంత్ అని చెప్పి రాశారండి.
హ్మ్. హ్మ్.
ఇష్టం లేకపోయినా సరే ఆయన మా మదర్ అండి పోలీస్ స్టేషన్కి వచ్చి సర్లే నాకు ఇంకెవరున్నారు వీళ్ళు తప్ప అని చెప్పి ఇంటికి తీసి తెచ్చుకున్నారండి. వాళ్ళ పేరెంట్స్ ఏమో మాకు వాళ్ళకి సంబంధం లేదని చెప్పి కాగితాలు రాయించుకున్నారు మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
తనతో కూడా రాయించుకున్నారండి. తను కూడా నాకు మా పేరెంట్స్ కానీ సంబంధం లేదు, నాకు పుట్టబోయే బిడ్డలకు కూడా వాళ్ళకి కూడా ఎటువంటి సంబంధం లేదు, నేను నా భార్య వేరేగా ఉంటామని చెప్పి కాగితాలు రాసి ఇక్కడ మా ఇంటికి వచ్చేసారు మేడం. వచ్చిన తర్వాత మళ్ళీ అలాగే పెళ్ళి అయిన కాడి నుంచి ఇప్పటి వరకు అంతమారు వెళ్ళిపో వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
ఇప్పుడైతే ఇంక లాస్ట్ పాప పుట్టిన తర్వాత ఇంకా అసలు ఆడపిల్ల కంటావేంటి అని చెప్పండి. ఇంకా మా అత్తగారు, మా ఆడపడుచు, మా పెద్ద మామగారు, మా మావయ్య గారు చాలా టార్చర్ చేయడం వల్ల తను పట్టుకోమని కొట్టేసి మేడం.
ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు మీ మీరిద్దరూ పోలీస్ స్టేషన్‌లో ప్రొటెక్షన్ తీసుకొని పెళ్లి చేసుకున్నారు.
వేరే
Register marriage. తర్వాత మీరు విడిగా వేరే కాపురం స్టార్ట్ చేసారా?
అవును మేడం. అమ్మ దగ్గర ఉంటున్నాం మేడం. ఇంకా అమ్మకి ఎవరు లేరండి, నేను తప్ప.
ఆ! ఓకే. అంటే నువ్వు ఒక్కదానివే కూతురువా?
అంటే అక్క ఉన్నదండి. అక్కని ఐదు నెలల నుంచి అమ్మమ్మ వాళ్ళు పెంచుకుంటారు మేడం.
ఆ! ఓకే.
ఇంకొకదాని లెక్కండి.
నువ్వు ఒక్కదానివే కాబట్టి నువ్వు, అల్లుడు ఇంట్లోనే ఉండండమ్మా. నాకు మాత్రం ఎవరున్నారు అంటే మీ ఆయన నువ్వు మీ అమ్మగారితోటే ఉంటున్నారు.
అవును మేడం.
ఇలా ఎంతకాలం ఉన్నారు ఆవిడ దగ్గర?
ఏడు సంవత్సరాల వరకు ఉన్నాం మేడం.
ఏడు సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారు. పిల్లలున్నారమ్మా మీకు?
ఇక్కడ ఫస్ట్ బాబు మేడం. ఇప్పుడు మళ్ళీ పాప థర్డ్ మంత్ బాబు మేడం.
ప పాప పుట్టిందా? పుట్టి థర్డ్ మంతా?
పాప. అవును మేడం.
ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మీ ఆయన ఏం చేస్తున్నాడు? నువ్వేం చేస్తున్నావు ఇంట్లో? ఇల్లు ఎలా గడుస్తుంది మీకు?
నేనైతే ఇల్లు గడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది మేడం. మా ఆయన గారికి ఏమో ఇక్కడ ఊర్లో రాజకీయ నాయకుల ద్వారా మా తండ్రికి తెలిసిన వాళ్ళండి, వాళ్ళ ద్వారా ఒక ఫ్రూట్స్ మార్కెట్ లో షాప్ దగ్గర గుమస్తా కింద జాబ్ ఇచ్చారండి వాళ్ళు.
ఓకే.
అండ్ నాకు ఒక వాలంటీర్ జాబ్ ఇచ్చారు మేడం. కొంచెం మళ్ళీ వచ్చి మానేశాను మేడం, ప్రెగ్నెన్సీ అని చెప్పి మానేశాను Volunteer job.
ఓకే అమ్మ. Okay. ఎంతొస్తది మీ ఆయనకి సాలరీ ఎంతొస్తది? ఇంట్లో ఇస్తాడా? ఇవ్వడా?
శాలరీ మేడం దానికి జీతం పదిహేను వేలు, కమిషన్లో ఒక ఆరు వేలు ఏడు వేలు వస్తాయి మేడం.
ఓకే. ఆ!
ఒక నాలుగు నెలల నుంచి అయితే కనుక ప్రెగ్నెన్సీ వచ్చిన కాడి నుంచి పదివేలు ఇస్తున్నారు మేడం ఇంట్లోని.
హ్మ్.
ఇచ్చినా కొంచెం బ్యాంక్ లోన్లు కట్ట ఉన్నాయి మేడం. తను తీసుకున్న బ్యాంక్ లోన్లు కట్టుకుంటానండి. అలాగే మనకి అప్పుడప్పుడు అప్పులు చేసి వెళ్ళిపోయాడు మేడం. అప్పులు చేసి ఇవ్వడండి. ఆ ఇంటికంటే అమ్మ డాక్యుమెంట్స్ సరే చిన్న చిన్నగా ఉన్నాయి కదా అని చెప్పింది. అమ్మ డాక్యుమెంట్స్ వాళ్ళ చుట్టాల దగ్గర పెట్టి ఒక ఐదు లక్షల వరకు బాకీలు తీర్చింది మేడం.
ఆ! మీ ఆయన అప్పులు కూడా చేస్తాడా?
అప్పులు కూడా డ్రింక్ డ్రింకే ఉంది మేడం. వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ కూడా ఉందని తెలిసి చాటింగ్ చేస్తాడు మేడం అమ్మాయితోటి. చాటింగ్ కూడా చేస్తే నాకు రెడ్ పట్టుకున్నాను మేడం. ఆ అమ్మాయికి ఫోన్ చేసి అడిగానండి, అదేంటి మా ఆయన మేము ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నాము, నువ్వేంటి అలాగనంటే ఫోన్ కట్ చేసి బ్లాక్ లో పెట్టేసుకుంది మేడం అమ్మాయి.
ఆ అమ్మాయి పెట్టడం కాదమ్మా. మీ ఆయన బంగ్ మీ బంగారం మంచిగా ఉండాలి కదా! ఇప్పుడు మీ ఆయన్ని కదా నువ్వు ఆహ్, నాలుగు పీకి అడగాల్సింది. ఆ అమ్మాయిని కనిపెట్టడం ఏముంది?
అడిగాను మేడం,
ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి. మీ ఆయన్ని అడిగావా? ఏంట్రా బాబు ఈ పంచాయతీ అని? నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు.
అడిగానండి
నీ వల్ల మీ ఇంట్లో వాళ్ళ వల్ల మా నాన్న సూసైడ్ చేసుకొని చనిపోయాడు. మాకున్న కష్టాలు చాలవా? నువ్వు నిన్ను నమ్ముకొని ఉంటే నువ్వు ఈ రకమైన పనులు చేస్తావా అని నువ్వు కదా మీ ఆయన్ని అడగాల్సింది.
అడిగాను మేడం అడిగాను. సూసైడ్ చేసుకుంటూ కూడా వెళ్ళిపోయాను మేడం. అసలు ఏంటి అలాగని, ఆయన నువ్వు వెళ్ళిపోతే సర్లే అమ్మాయిని వదిలేస్తాను, ఇంక వదిలేస్తాను అమ్మాయిని అని చెప్పి అన్నారండి.
నువ్వు సూసైడ్ చేసుకోవడానికెళ్ళావా? ఆ!
మళ్ళీ వేరే మరి ఎవరితో మళ్ళీ చాటింగ్ మొదలెట్టారండి.
ఆ అమ్మాయిని వదిలేసాడు. మళ్ళీ కొత్త అమ్మాయిని పట్టుకున్నాడా?
కొత్త అమ్మాయే తెలీదు, ఆ అమ్మాయే తెలియదండి. మళ్ళీ వేరే తోటి చాటింగ్, ఇన్స్టాగ్రామ్ లో చాటింగ్ అండి. ఇన్స్టాగ్రామ్ లో వేరే అమ్మాయి మా బాబు ఫోటో పెట్టుకుని ప్రొఫైల్ పిక్, ఆ అమ్మాయి కూడా నాతో చాటింగ్ చేస్తుందండి.
నీతో చేస్తుందా? ఏమంటుంది?
అంటే తనతో చేస్తుంటే నేను పట్టుకున్నాను మేడం. ఆ అమ్మాయిని అసలు ఎవరు నువ్వు ఏంటని అడుగుతుంటే అబ్బాయి అని చెప్పి మా ఆయన గారు అంటున్నారండి. ఆవిడేమో మీ నువ్వు మీ ఆయనది లవ్ మ్యారేజ్ కదా, నాకు అన్ని గొడవలన్నీ తెలుసు అని చెప్పి నాకు మెసేజ్ చేస్తుందండి.
ఓకే.
అమ్మ. ఆ!
అది మా ఆయన గారిని అడిగానండి, ఇలాగ అమ్మాయి చేస్తున్నావు ఏమో అబ్బాయి అంటున్నావు, తనేమో మరి మీది లవ్ లవ్ మ్యారేజ్ అని అంటుంది, తన పేరేమో సూర్యకళ అని తను అంటుంది, నువ్వేమో కాదు సూర్యకుమార్ అని ఏదో అని చెప్తున్నావు అని అడుగుతుంటే ఇంక ఇంట్లోంచి వెళ్ళిపోయారు మేడం.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయారండి. ఇప్పటికి అసలు ఐదు నెలలు అయింది మేడం. ఇంకా పిల్లలు మేము ఉన్నామా లేమా అని చూడడానికి కూడా రావట్లేదు మేడం.
పేరెంట్స్ దగ్గరికెళ్ళిపోయాడా?
పాప
నువ్వు ఆహ్, ఆయన భాగోతం అడుగుతున్నావని?
అవును మేడం,
ఓర్ని! ఆ! అ అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అబ్బాయి రావద్దు అని రాయించుకున్నారు కదా!
పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తున్నారు.
మరి ఆళ్ళెందుకు రానిచ్చారిప్పుడు?
అలాగని అడుగుతుంటే మేడం మా అబ్బాయి మేము వదిలేసుకుంటామంటే అని అంటున్నారు మేడం వాళ్ళు.
మరి కోడలు, ఆ మనవళ్ళు, మనవరాళ్ళు కూడా వచ్చారు కదా! వాళ్ళనేం చేయమంటారు?
అలాగే నేను అన్నాను మేడం, సర్లే అని చెప్పి వెళ్ళారండి. మరి నేను నా బిడ్డనిచ్చుకుని వచ్చేస్తాను, మీ అబ్బాయి మీ దగ్గర ఉండడం కరెక్ట్ అయితే నేను కూడా మీ అబ్బాయి దగ్గర ఉండడం కరెక్టే కదా అత్తయ్య గారు అని చెప్పి నేను వెళ్తే మేడం పట్టుకుని కొట్టేశారు మేడం.
మీ ఊర్లో వాళ్ళంతా ఏం చేస్తున్నారమ్మా?
ఫొటోస్ కూడా సెండ్ చేశాను మేడం. ఊర్లో అంటే మేడం రాజకీయం ఎక్కువ మేడం, అంటే మాకు వెనకాల ఎవరు లేరు మేడం. అంటే వాళ్ళు మా అత్తగారు మా మావయ్య గారు ఇద్దరు ఉంటారు మేడం. వాళ్ళు కొంచెం అంటే ఆస్తులు ఏమున్నాయో నాకు తెలియదు కానీ మేడం, ఊర్లో ఏం సరే ఆస్తులు ఉన్నాయో లేవో నాకు తెలియదు కానీ మనుషులు చూస్తే గంభీరంగా ఉంటారు మేడం. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ మాటలతో మప్పిస్తారు మేడం వాళ్ళు.
మీ ఆయనేమంటున్నాడమ్మా? నిన్ను నిన్ను పిల్లలు పిల్లలు నువ్వు ఇంటికెళ్తే వాళ్ళందరూ అంత న్యూసెన్స్ చేస్తుంటే మీ ఆయనేం చేస్తున్నాడు?
దాని ద్వారా తనే తనతోనే పట్టించుకు తనతోనే చెప్పి కొట్టించేశారు మేడం. తొమ్మిది ఇప్పుడు పాప పుట్టినా సరే చూడడానికి రాలేదు మేడం. డెలివరీ టైంలో లేడండి హాస్పిటల్లో. నేను అలా పెయిన్స్ పడుతున్నా తను వస్తాడేమో చూస్తున్నా సరే పంపించలేదు మేడం. పుట్టిన ఐదో రోజు నాడు వచ్చి చూసేసి కాలు ఒకటిది, ముక్కు ఒకటిది, నోరు ఒకటిది అనేసి మాటలతో పంపించేసి వెళ్ళిపోయాడు మేడం.
అనుమానిస్తున్నాడు ఇంక పైగా. అతను అక్రమ సంబంధాలు పెట్టుకున్నది కాకుండా ని అ అతను అక్రమ సంబంధాలు పెట్టుకున్నది కాకుండా నిన్ను అనుమానిస్తున్నాడు.
అనుమానిస్తున్నా అంటే అనుమానానికి అవును మేడం. అంటే నేను ఏ మాట కన్నానంటే మేడం, తన నాకు నైన్త్ మంత్ ఇంకా వస్తుంది అనగా మేడం అన్నారని బేబీ హెడ్ కింద దిగింది, చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పారండి. చెప్తే తను నన్ను మానసికంగా పక్కకి రమ్మని, తన దగ్గరికి రమ్మని అడుగుతుంటే మేడం రాకూడదు కదా ఇప్పుడు నైన్ మంత్స్ వస్తుంది రాకూడదు అని చెప్పారు కదా మేడం అంటే లేదని చెప్పి డ్రింక్ చేసి మీద పడిపోతున్నారు మేడం.
ఆ!
పడిపోతే నేను అన్నాను, అసలు నీ ఒంట్లో ఒక్క రక్తం కలిసిందో పది రక్తాలు కలిసి మనిషి దున్నపోతులో నువ్వు అడుగు అడుగు జంతువులా బిహేవ్ చేయకు నువ్వు అసలని.
హ్మ్.
ఆయన అన్న మాటకు మేడం అవును నా ఒంట్లో పది రక్తాలు కలిసి మా అమ్మ పది మందితో తిరిగింది అలాగని ఆ రకంగా మాట్లాడు మేడం, అందుకే నువ్వు కూడా పది మందితో రక తిరిగి బిడ్డని కన్నావా అని మాట్లాడుతున్నాడు మేడం.
అతను అతను చేసే చెడు పనులకి మళ్ళీ ఇంట్లో నుంచి అమ్మా నాన్నలు కూడా తీసుకొస్తున్నారు. ఆ! ఓకే. తర్వాత తర్వాత ఏమైందమ్మా?
తీసుకో తర్వాత కొట్టిన తర్వాత విశాఖకి కాల్ చేశాను మేడం.
ఆ!
కాల్ చేస్తే వచ్చి తన్ని నన్ను తీసుకెళ్లారు. ఇలా జరిగిన స్టోరీ అంతా చెప్పాను మేడం వాళ్ళకి.
హ్మ్.
సాయంత్రం మా మామయ్య గారు కూడా వచ్చి ఈ రోజుల్లో తాగకపోతే ఏ రోజు, ఈ వయసులో తాగకపోతే ఏ వయసులో తాగుతాడమ్మా మా అబ్బాయి, ఈ వయసులో ముందు దగ్గరికి వెళ్ళకపోతే ఏ వయసులో వెళ్తాడు, ఈ రోజుల్లో ఆడోళ్ళే తాగుతున్నారు, మగుడు తాగుతాకు వచ్చిందా అని అంటున్నాడు మేడం.
అమ్మా! ఏది దిశ వాళ్ళ ముందు ఇవన్నీ అన్నాడా?
అలా మాట నా దగ్గరనే నాకు కూడా వచ్చిన ఇద్దరు పెద్ద మనుషుల దగ్గర అన్నారు మేడం.
నీ దగ్గర.
నాకు కూడా ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారండి, వాళ్ళతో తను అంటున్నాడండి మా మావయ్య గారు.
హ్మ్.
అదేంటి మా మా ఇంకా నాకు ఆయనతో నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు. నాకు నా భర్త, నేను, నా బిడ్డలు చూడాలనిపిస్తే తను చూసుకోవచ్చు, అదే మాట్లాడాను నేను. మీకు అబ్బాయి కావాలంటే
ఇప్పుడేమైందమ్మా? ఫైనల్‌గా ఏమైంది? కంప్లెయింట్ ఇచ్చావు. కౌన్సెలింగ్ ఏమన్నా జరుగుతుందా?
కంప్లైంట్ కౌన్సిలింగ్ ఏం లేదు అసలు ఏం జరిగిందో కూడా ఎఫ్ఐఆర్ అయితే కట్టేయమని అని చెప్పారు అంతే మేడం.
ఎఫ్ఐఆర్ చేసేసారా?
ఇంకా చేశారు మేడం.
ఎవరెవరి మీద అయ్యిందమ్మా?
అవును మేడం. అది మా ఆడబ అత్త మామ మా ఆయన గారండి, ఆడపడుచు పెద్ద మావయ్య గారండి. పెద్ద మావయ్య గారు పక్క నుండి అన్ని సలహాలు ఇప్పిస్తారండి ఆయన, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పింది వాళ్ళతోటి.
ఆ! సూపర్ బానే ఉంది. ఆ వాళ్ళ పేర్లు కూడా ఇంక్లూడ్ చేసారంటే గ్రేటే. ఓకే. ఆ! ఇప్పుడేంటమ్మా ఆల్రెడీ పోలీస్ స్టేషన్‌లో కేస్ వేసావు. ఏం అడగాలనుకుంటున్నావు మమ్మల్ని?
ఏమన్నా కాపురం కావాలి మేడం, ఎందుకంటే నేను అన్న తమ్ముడు లేదు, తండ్రి లేదు, ఎంత నా భర్తకి పుట్టిన బుద్ధి అయితే కాదని నాకు అనిపిస్తుంది మేడం. పక్కన వాళ్ళు చేయిస్తున్నారు. మా ఆడపడుచు కూడా పాప పుట్టి చూడడానికి వచ్చి నాకు మళ్ళీ ఇద్దరు మగపిల్లలను కన్నాపోయి ఆడపిల్లలను కన్నావేంటి అని అన్నదండి. అదేంటి వదిన ఫస్ట్ బాబు పుట్టాడు కదా.
ఆల్రెడీ ఒక మగ పిల్లోడిని కన్నావు కదమ్మా!
అవునండి అదే అన్నాను మేడం.
ఆ! ఇప్పటికే ఆడపిల్లలు తక్కువై చస్తున్నారు జనాలు. మళ్ళీ మీరు ఆడపిల్ల కన్నందుకు ఇదవుతున్నారు. ఆడపిల్లల లైఫే బావుంది ఒక రకంగా ఈ జనరేషన్‌లో.
అలాగే మాట్లాడండి. మళ్ళీ తర్వాత మా తమ్ముడు వస్తే కనుక ఆడు దూరంగా ఉండు, ఆడి మీద మీద పడిపోయి మాట్లాడే ఆడితోటి అది కొంచెం చికాకుల కింద ఉన్నాడు.
ఎ ఎప్పుడంది? మీ ఆడపడుచు ఈ మాటలు ఎప్పుడంది?
పాప పుట్టిన ఐదో రోజు నాడు మేడం చూడడానికి వచ్చింది.
వచ్చిందా? ఓకే. హ్మ్.
ఇంటికి వచ్చింది చూసి ఇలాగే మాడు వచ్చినా సరే మీద మీద పడిపోయి మాట్లాడేకు ఆడికి దూరంగా ఉండు.
కాదమ్మా! ఇప్పుడు మీ ఆయన ఊరంతా అప్పులు చేస్తున్నాడు. ఉన్న పావలా పది పైసలు అమ్మి మీ అమ్మ అప్పులు తీరుస్తుంది.
అవును
మీ ఆయనకి ఆల్రెడీ అక్రమ సంబంధాలున్నాయి.
అవును
నువ్వు కాకపోతే గోంగూర అనుకోని ఇద్దరు ముగ్గురితో తిరుగుతున్నాడు.
అవును
నువ్వు ఒక్కొక్కళ్ళని ఫోనులు చేసి ఏదో బతిమలాడుతున్నావు. వాళ్ళు ఆగుతున్నారు. మళ్ళీ ఈయన కొత్తగా గాలం వేసి కొత్త అమ్మాయిని పడుతున్నాడు. ఆహ్, నెక్స్ట్ ఆల్రెడీ కష్టాల్లో ఉండగా ప థర్డ్ మంత్ బ బేబీని కూడా వదిలేసి ఇంటికి పారిపోయి ఎళ్ళిపోయాడు.
అవును
సిక్స్ ఇయర్స్ కాపురం చేసి.
అవును అవును.
ఇలాంటి వ్యక్తి ఇంకా కావాలని అనుకుంటున్నావా నువ్వు?
ఏంటంటే అది లవ్ మ్యారేజ్ కదా మేడం, తన్నే కదా తను చూసుకుని తండ్రిని చంపుకున్నాను. అసలు ఏం చేయాలో ఎవరు ఏం సలహా చెప్తారో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మీకు ఇదా నిజమా అని చెప్పి మీ నెంబర్కి కాల్ చేస్తే సారు నిజమేనమ్మా ఇది ఏమి ట్రాష్ కాదని చెప్పారండి.
అదేలేమ్మా. హ్మ్.
అది ఎందుకంటే ఇలాంటి ఫేక్ కాల్స్ చాలా చేసి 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 ఇంక లాస్ట్ మీ కాల్ ఈ నెంబర్ దొరికితే చేశాను మేడం. దేవుడు ఈ రూపంలో చేస్తారేమో న్యాయం అలాగని.
కాదు. <chuckles> కాదు నాన్న. దగ్గరలో ఏదైనా అడ్వొకేట్‌నన్నా కలవచ్చు కదమ్మా! రమ్య గారే మాట్లాడాలని ఏముంది? ఎవరన్నా న్యాయం చేస్తారు కదా!
ఆ లాయర్ గారిని పెట్టుకున్నాను మేడం, లాయర్ గారు ఉన్నారండి.
ఆ! ఉన్నారు కదా! మీ మీ అడ్వొకేట్ చూసుకుంటారు. మీరు కంగారు పడకండి. మీకు తెలియాల్సిందేంటంటే నాకు ఎ ఎంత న్యాయం జరిగిద్ది? ఏం న్యాయం జరిగిద్ది అని. దాని గురించి నేను చెప్తానమ్మా. నువ్వు అస్సలు టెన్షన్ పడకు. ఒకసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కాసేపు సైలెంట్‌గా వినండి. మీకేమైనా డౌట్స్ వస్తే మళ్ళీ మాట్లాడుదురు గానీ నేను లాస్ట్‌లో అడుగుతాను మిమ్మల్ని.
అలాగే సరే.